మహిళల పట్ల గౌరవం లేని మీరు 6 సార్లు ఎలా ఎమ్మెల్యే అయ్యారో అనే భ్రమలో కోవూరు ప్రజలు ఉన్నారు. ప్రసన్న. విడవలూరు మండలం వావిళ్ల పంచాయతీ నందు టీడీపీ మండల అధ్యక్షులు ఏటూరి శ్రీహర్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టీడీపీ నేతలు మాట్లాడుతూ మొన్నటి దినం మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసిన అసభ్యకర వ్యాఖ్యలు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆయనపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిదని హెచ్చరించారు. మహిళలంటే అంత చులకనా నీకు? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా పట్టా ఇచ్చారా మహిళలను తిట్టమని అంటూ ప్రసన్నకుమార్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. మరొకసారి కోవూరు ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే రాష్ట్ర స్థాయిలో మహిళలు తగు బుద్ధి చెబుతారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల కోఆర్డినేటర్ అడపాల శ్రీధర్ రెడ్డి, కొమ్మి శ్రీధర్ నాయుడు, దూది విజయరాఘవన్, బెల్లంకొండ శ్రీధర్, ఓగు నాగేశ్వరరావు, శివ, పల్లం శేషమ్మ, మండల నాయకులు, కార్యకర్తలు, విపిఆర్ అభిమానులు పాల్గొన్నారు.
గౌరవనీయులు కోవూరు శాసనసభ్యులైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రివర్యులు ప్రసన్నకుమార్ రెడ్డి గారి ఒక ఆలోచన విధానం, పదజాలం ఎలా ఉందంటే, ఈ వాయు వరుసలు మారేసి ఎట్లా మాట్లాడుతున్నారో తెలియట్లేదు. ఆయన సీనియర్ నాయకులు, అటువంటి వ్యక్తి సభ్య సమాజాన్ని ఏ విధంగా చూస్తున్నారనేది మనకి ఇప్పుడు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఆయన ఆవేశంగా మాట్లాడుతున్నాడు తెలియట్లేదు, ఆలోచనపరంగా మాట్లాడతలేదు, అవగాహన లేక మాట్లాడలేదు, కానీ ఈ మాటలు ఎందుకు మాట్లాడుతున్నాడో తెలియట్లేదు. అసలు ఒక మహిళా ఎమ్మెల్యేని అతనికి ఏ విధంగా వచ్చిందంటే, తన మీద ఘోరమైన ఓటమిని చవి చూసిన తర్వాత ఈ విధంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. పార్టీలకు అతీతంగా మహిళా సంఘాలందరూ ముక్త కంఠంతో మీరు మాట్లాడింది తప్పు అని చెప్పేసి చెప్తుంటే కూడా ఆయన ఏమంటున్నాడు, నేను మాట్లాడిన మాటని కట్టుబడి ఉన్నా అంటున్నాడు. చట్టాల మీద గౌరవం లేకుండా లేదు, అదేమంటే నన్ను అరెస్ట్ చేసుకోండి, కేసులు పెట్టుకోండి. అసలు అర్థం కాని విషయం ఏంటంటే, 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు సీనియర్ నాయకులు వాళ్ళు. ఒకవేళ మాకు అంత వయసు లేదు, విమర్శించేంత అంత రాజకీయ అనుభవం లేకుండా పోవచ్చు, కానీ తప్పుని తప్పు అని చెప్పే ధైర్యం అయితే ఉంది. మీకు ఎందుకు అంత కష్టం అర్థం కావటం లేదు. ఈ రోజు కాదు, మీరు డే వన్ మొదటి రోజు ఎన్నికలు మొదలుపెట్టిన తర్వాత మా శాసనసభ్యులు బహిరంగంగా చెప్పారు కోవూరు నియోజకవర్గ ప్రజలకి, అసందర్భ ప్రేలాపనలు తగ్గించుకొని చట్టాన్ని, కోర్టుల్ని గౌరవిస్తూ మీరు మాట్లాడిన మాటలని వెనక్కి తీసుకొని బహిరంగ క్షమాపణ ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారికి చెప్పలేదంటే ఖచ్చితంగా దాని పరిణామాలు వేరే విధంగా ఉంటాయి. ఇప్పుడు ఈ రోజు కాలేదు, మీరు ఖచ్చితంగా ఏమంటే మీరు కేసులు పెట్టుకోమంటారు. కేసులు పెట్టేది ఏంటండి? మీరు మాట్లాడింది మీరే, మీరు మాట్లాడుతూ ఉంటారు ఎలకాలం. చంద్రబాబు నాయుడుతో గారితో మాట్లాడతారు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖరని తిడతారు, రాజశేఖర్ గారు మాట్లాడితే చంద్రబాబుని తిడతారు, లక్ష్మీపార్వతి గారు రామారావు తిడతారు. ఏంటి మీరు మాట్లాడేది? ఇప్పుడు తిట్టడానికి పనిగా పెట్టుకోవడం మంచి పద్ధతులు కాదు. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటా ఉన్నాం. 2,70,000 ఓటర్లు ఉన్నారు కోవూరు నియోజకవర్గంలో. సో 4 లక్షల మంది వరకు ఉంటారు ప్రజలు. ప్రతి ఒక్కరూ మా శాసన సభ్యురాలు చెప్పిన మాటని విన్నారు, ఆమోదించారు. వాళ్ళ అందరికీ లేని బాధ మీకెందుకు? ప్రతిసారి మీరు ఎందుకు నెడుతూ ఉన్నారు? ఇది అవసరమా? అంటే ఇప్పుడు వరకు ఒక మహిళ చేతిలో ఓడిపోయానని చెప్పేసి ఇంకా మీకు తగ్గలేదు. అదే ఏమంటారు దాన్ని, అహంకారమా లేకపోతే ఇంక వేరేది అనుకోవచ్చు. అంత అవసరం ఏంటి? జరిగిపోయింది, అయిపోయింది. అదేమంటే మేమేమంటున్నాం, మేము అవినీతిలో పిహెచ్డి చేసే అన్నారు ఆమె. అంతేగాని మీ మీద వ్యక్తిగతంగా ఎక్కడ దోషం చేయలేదు కాదా? చెప్పండి. మీరు ఉన్న 5 సంవత్సరాల్లో ఎవరన్నా మీ మనుషులు కాకుండా గ్రావెల్, ఎర్రమట్టి ఎవరన్నా ఒక్క దగ్గర ఒక్క ట్రక్ తీసుకెళ్లారా? కనిపిస్తుంది కదా మనకి. రాజుపాలెంలో గుట్టలు దోస్తున్నాం, కోవూరులో గుట్టలు పెడతా ఉన్నాం, ఎక్కడ లేదు చెప్పండి. ఎన్ని లేఅవుట్లు మీరు మట్టి తోలలేదు, గ్రావెల్ తోలలేదు, ఇసుక మీ కంట్రోల్లో ఉండింది, ఎఫ్డిఆర్ ఫండ్స్ వచ్చినాయి, దాన్ని ఏమన్నా బయటకు ఇచ్చినారా? లేదంటే కాలువలు తవ్వారు. ఎక్కడ కాలువలు తవ్వారు మీరు? బ్రిడ్జి ఉంటుంది, బ్రిడ్జి కటుపక్క ఒక 100 మీటర్లు, ఇటు పక్క 100 మీటర్లు. ఎవరో మాట్లాడితే మాట్లాడే పరిస్థితి లేదు, మాట్లాడితే కేసులు. అదేంటి మేము అభివృద్ధి చేసాం. మీరు 40 సంవత్సరాల నుంచి మీరు చెప్తున్నారు కోవూరు నియోజకవర్గాన్ని ఏం అభివృద్ధి చేస్తే ఎందుకుంటే పనులు ఇక్కడ ఉండకూడదు కదా. అదేమంటే ఇప్పుడు అభివృద్ధి అభివృద్ధి అంటారు, ఎక్కడ అభివృద్ధి చేశారు? 5 ఏళ్ళు అయింది. ఎక్కడి నుంచి కొడవలూరు నుంచి సత్తద రోడ్డు వేశారు, ఈ రోజుకి లేదు. ఇప్పుడు మా ఎమ్మెల్యే వచ్చి తన సొంత కృషితో గట్టిగా మాట్లాడి కొంత ఏర్పాటు చేస్తూ ఉన్నారు. తన సొంత నిధులతో వెచ్చించి కొన్ని కాలువలు అవసరమైన దగ్గర ఏర్పాటు చేశారు, మిషన్లు పంపించటానికి. కానీ అభివృద్ధి కోసం ఆమె తాటాలు పడతా పోరాడుతూ ఉంటే మీకేం కావాలి? మీకు ఉనికిని కోల్పోతున్నారా? మీరు ఉనికిని ఎందుకు కోల్పోతా ఉన్నారు? ఇటువంటి మాటలు వినే మీరు ఉనికిని కోల్పోతా ఉన్నారు. లేకపోతే మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల ప్రకారం ప్రతిసారి ఎవరో ఒకరు తీసుకొచ్చి ప్రెస్ మీట్లు పెడతా ఉంటారు. మీకు నచ్చలేదు కదా, మీరు పెట్టే ప్రెస్ మీట్లు సభ్య సమాజం ఎవరికి నచ్చడం లేదు. మీరు ఎందుకు ఆ విధంగా చేస్తున్నారు?
కొడవలూరు మండలం విడవలూరు మండలం వావిళ్ళ గ్రామంలో హరిరెడ్డి ఇక్కడ మండలానికి అధ్యక్షుడు, చాలా మంచివారు ఆయన. ఇక్కడ గ్రామం పెట్టుకున్నాం, మీటింగ్ పెట్టుకున్నాము. ఓకే, కోవూరు ఎమ్మెల్యే మా మేడం గారు, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఇక్కడ అందరు ప్రజలకందరికీ గెలిచిన ఒక ఎమ్మెల్యే, ఒక లేడీ. లేడీ అంటే అబలేం కాదని ఇంతమంది జనాన్ని ఒప్పించుకొని 14 పంచాయతీలు గెలిచి కోవూరు మండలానికే ఒక ఎమ్మెల్యే పదవిగా గెలిచిన ఆమెని ఒక తల్లి లాంటి దాన్ని మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడటం సభ్యత కాదు. నువ్వు కూడా ఒక ఎమ్మెల్యేను పదవి చేసేవు. ప్రతి ప్రజల గురించి మాట్లాడే వ్యక్తిగతంగా నీకు కాళ్ళు లేదు. గత 5 ఏళ్ళు చూసాను మీ సంగతులు మేము. అసలు ప్రతిసారి ఆమెను అవినీతిగా మాట్లాడుతుంది, ఆమె ఏందో ఉంది అని చెప్పడం ఏముంది ఆమె దగ్గర? అన్నీ చెప్పిందిగా, సభలోనే చెప్పింది, మాకందరికి మీటింగ్లో చెప్పింది. ఆ ఎమ్మెల్యే పదం రాకముందే మీటింగ్లో చెప్పింది. ఆ వ్యక్తిగత విషయాలు కూడా ఎందుకు అడుగుతున్నావు? ఏముంది ఆ వ్యక్తిగత విషయము? హ్యాపీగా పిల్లలు ఉన్నాడు, భర్త ఉన్నాడు, అందరూ ఉన్నారు, అందరికీ ప్రజలకు సేవ చేశాము. ఈరోజు ఆమె గెలిచిందో లేదని నీకు అసభ్యంగా నీ కన్ను కూడా గీటేసి ఆడవాళ్ళని అసభ్యంగా మాట్లాడితే మీ తల్లి తల్లి కాదా? మీ తల్లిని అంటే నువ్వు ఓర్చుకుంటావా? మీ అప్పచెల్లెలంటే ఓర్చుకుంటావా? ప్రతి లేడీస్కి ఏదో ఒకటి ఉంటుంది. దాన్ని విమర్శ చేసేదానికి నేను ఏమన్నా సభలో పెట్టున్నారా? శాసనసభలో ప్రతి ఒక్కరిని లేడీస్ని కిందపరిచి మాట్లాడేదానికి నీకు ఏమైనా హక్కులు ఉన్నాయా? రాష్ట్రంలో ఏమన్నా నీకు హక్కుదారిగా ఏమైనా పట్టా ఇచ్చున్నారా? ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? ప్రతి దఫా మీటింగ్లో మాట్లాడుకున్న ప్రజల గురించి మాట్లాడు. మేము అవినీతి చేసింటేనే కదా మేము ఓడిపోయాము, ఈ తడం మేము మంచిగా చేస్తాము, మాకు ఓట్లు వేయండి అని ప్రజలను అడుక్కోండి, ఇల్లు తిరిగి అడుక్కోండి, లేకపోతే గ్రామాల్లో మీటింగ్ పెట్టుకొని అడుక్కోండి. ఏమి మమ్మల్ని ఎందుకు ఓడించారమ్మా, మేము బాగానే చేశాం కదా 5 ఏళ్ళు ప్రభుత్వము, మమ్మల్ని ఎందుకు మీరు కింద పరిచి ఓడించారని మీరు ప్రజలను అడగండి. ఆమెను అడిగితే ఏమొస్తుంది? ఆమె ఏమన్నా ఓడిపించిందా? మిమ్మల్ని ఏమన్నా వేయద్దు ఓటని ఇంటిల్లు తిరిగి చెప్పిందా? చెప్పలేదుగా. మీరు ఎందుకు అసభ్యంగా ప్రతి మీటింగ్లో ఆమె గురించి అసలు ఎందుకు వ్యక్తిగతంగా ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? అసలు నీ ప్రాబ్లం ఏంటి? నీ వ్యక్తిగత విషయాలు ఆమెకేం తెలుసు? ఇంట్లో కూర్చోండి లేడీస్కి ఆమెకేం తెలుస్తుంది? మా ప్రజలకు తెలుసు నీ వ్యక్తిగతం ఏందు. నీ వ్యక్తిగతం ఆమె అడిగిందా? ఈ 14 పంచాయతీలో నువ్వేం బాగోతాలు చేసావు మాకు తెలియదా? ప్రజలకు తెలియదా? అదేమన్నా మేము అడిగామా? నీ వ్యక్తిగత విషయాలు ప్రతి ఒక్కరికి ఉంటుంది, వ్యక్తిగత విషయాలు పర్సనల్ ఉంటాయి. అవి అడిగి వాళ్ళ కాపురాలు తీసి వాళ్ళని ఏడిపించి వాళ్ళని అవమానం పరిచి వాళ్ళకు ఒక ఫ్యామిలీ ఉందని నీకు అర్థం లేదు. ఈరోజు ఏదో నీకు జరిగిపోయిందా, నాకు ఒక ఫ్యామిలీ ఉంది, మా అమ్మ చనిపోద్ది, నేను చనిపోతాను, మా అక్క చనిపోతుంది అంటే వాళ్ళకి ఫ్యామిలీలు లేవా? మాకు ఫ్యామిలీలు లేవా? లేడీస్కి ఫ్యామిలీలు ఉండవా? నువ్వేనా హరిశ్చంద్రుడివా?
హరిశ్చంద్రుడు అయితే నిలబడి మాట్లాడు, గ్రామాలకు వచ్చి మాట్లాడు, నీకేమన్యాయం జరిగిందో మాట్లాడు, ప్రజలకు చెప్పు, మీటింగ్లు పెట్టు, సభలు పెట్టు. నువ్వేం చేసావు? అవినీతి ఏం చేసింది ఆమె? 14 పంచాయతీలు ఆమె పిలవకపోయినా ఒక లేడీస్, నేను విడవలూరు మండలం, నా పేరు పల్లం చేసమ్మ, 14 పంచాయతీలు తిరిగి చేశాను కోసం. నేను ఎందుకు చేశాను? మంచి వ్యక్తి ఆమె, ప్రజలకు సేవ చేశాను. నీళ్ళ వాటర్ ప్యాంట్లు లేదని ఇచ్చింది, దేవాలయాలకు కావాలని ఇచ్చింది, ఎవరైనా పేద ప్రజలు పోయి నాకు అన్యాయం జరిగినట్టు ఇచ్చింది. అటువంటి వ్యక్తిని నువ్వు ఎందుకు పొందుతున్నావు? నువ్వు కన్నా సహాయం చేసావు 5 ఏళ్లలో. ఈ 5 ఏళ్ళు కాదు, ఆమె వచ్చి ఒక సంవత్సరం అవుతుంది, ఆమె చేసింది చెప్తున్నారు ప్రజలు. నువ్వు 5 ఏళ్ళు ఎరగబొడిచావు కదా, నువ్వేం చేసావు? ఏం చేసావు 5 ఏళ్ళు విడవలూరు మండలంలో ఏం చేసావు నువ్వు? కార్యకర్తలను ఏం చేసావు? నాయకులను ఏం చేసావు? ఒక లేడీస్ని అమ్మిడి పెట్టుకొని జనాన్ని తిట్టిస్తా మాట్లాడతా, అది అసభ్యంగా మాట్లాడుతూ ఉంటే మేమందరం ఓర్చుకున్నాం. అసలు నీకు సభ్యత్వం ఉందా? అసలు నీకు అసలు సంస్కారం ఉందా? నువ్వు అసలు సభలో ఏం మాట్లాడతావో తెలుసా? ఆడవాళ్ళు గీకుతావు నువ్వు, అది అడగలేదానా మేడము? మేడంకి ఏం తెలుసు గీకేది? ఆమె నీ ఎమ్మిడి ఉందా గీకేదానికి? ఆమె ఇంట్లో ఉంటుంది. మా పోటాలు నీ సభలో తిరిగే వాళ్ళకి నీ సభ్యత్వం అంతా తెలుసు. మేము అడిగాము ఏ రోజన్నా నిన్ను అసభ్యంగా మాట్లాడమని అడిగామా? అది నీ బుద్ధి, వంకర బుద్ధి. వంకర బుద్ధులు అడిగేదానికి లేడీస్ బయట పెట్టుకోరు, కాపురాలు బాతాయి, ఫ్యామిలీలు దెబ్బతింటాయి. ఒక లేడీస్ని మాట్లాడేది నీకు ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేగా నీకు ఉందా అర్హత ఉందా అసలు? ఎందుకు మాట్లాడుతున్నావు? మాటకు ముందు చంద్రబాబు నాయుడు మాట్లాడతావు, వాళ్ళు మాట్లాడతావు, మోడీని మాట్లాడతావు, జగన్ అంటే మీ జగన్ నేర్పించలేదా నీకు ఈ పాఠము? మీ జగన్ అడగరాదు? మీ జగన్కి చెప్పు ముందు, నువ్వు పాఠం చెప్పు. లేడీస్ని ఏం మాట్లాడాలని. మీ అమ్మకేదో అన్యాయం జరిగిపోయింది, హార్ట్ ప్రాబ్లం అయిపోద్ది, దమ్మి చేస్తే ఎవరినో చేసుకొచ్చి దమ్మి చేసుకుంటా కారణమా? ఆ కారణం ఏమన్నా ఉందా? ఆమె ఏమన్నా మీ ఇంటి ముందరకు వచ్చి అడిగిందా? నిన్ను ప్రశ్నలు ఏమన్నా విమర్శ చేసిందా? చేయలేదుగా. మాటకు ముందు ప్రశాంత్ రెడ్డి వ్యక్తిగత ఆడవాళ్ళకి ఎంతమందికి పెళ్ళిళ్ళు చేస్తావో, ఎంతమందికి మ్యారేజ్లు చేస్తావో, నీకు అది వృత్తిగతంగా సర్టిఫికేట్ ఏమైనా గవర్నమెంట్ సుప్రీంకోర్టు ఏమైనా ఇచ్చిందో అడగతాను. సుప్రీంకోర్టుకు పోయి లాయర్ కోర్టు చేస్తాను, కోర్టుకు వేస్తాను. అసలు లేడీస్ని వ్యక్తిగత విషయాలు అడగకూడదు. నువ్వు ప్రజల గురించి మాట్లాడు. ప్రజల గురించి ఎవరైనా, ఏ నాయకులైనా, ఒక నాయకులని కాదు నేను అనేది, అందరు నాయకులే, అందరూ ప్రజలకు సేవ చేయండి. మీరు ప్రజల గురించి మాట్లాడండి. కూర్చున్న కాడి నుంచి ప్రజలకు ఏం చేయాలా? కాలువలు లేవా, డొంకలు లేవా, పింఛన్లు లేవా, ఇల్లులు లేవా, వరదలు కొట్టుకోబోతున్నా, అవి మాట్లాడండి. నువ్వు అది పట్టుకుంటే, గన్ను పట్టుకుంటే చాలు, గన్ను దొరికితే చాలు, విలేకరులు దొరికితే చాలు నీకు. ఆ వ్యక్తిగత విషయాలు, ఆమె ఏముండే వ్యక్తికి ఎన్నిసార్లు అడుగుతావు వ్యక్తిగత విషయాలు? ఆ భర్త 6 అడుగులు ఉన్నాడు, ఆపడా నీకు? ఎంపీగా గెలిచి 6 అడుగులు ఉన్నాడు కదా, కనిపించలేదా? చీకట్లో ఉన్నా నిలబడుకో ఉన్నాడు ఆయన. ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు ప్రతి దఫా? ఈ తడవ మర్యాదగా మాట్లాడుతున్నా ఈరోజు నేను. బూతులు కూడా నాకు చాలా వచ్చు.
సంప్రదించాల బూతులు ఎత్తితే నువ్వు 1000 బూతులు వచ్చి నాకు నేను మాట్లాడకూడదు. ఎందుకంటే ఒక లేడీస్ని, ఒక అందరికి తల్లిని, అందరికి అక్కని, అందరికి అమ్మని కూడా అవుతాను నేను. నా వ్యక్తిగత విషయాలు నీకు అవసరం లే. మా ఇంట్లో మా ఫ్యామిలీకి అవసరం, నా భర్తకి, నా పిల్లలకి, మా కుటుంబ సభ్యులకి, మా కులానికి. నువ్వు అసలు మా వ్యక్తిగత విషయాలు అడిగేదానికి? ఈరోజు మేడం గారిని అడిగావు, రేపు మమ్మల్ని అడగవా? రేపు మళ్ళీ నేను 5 ఏళ్ళకి నేను గెలుస్తావని గ్యారంటీ ఏంటి? అసలు నువ్వు ఎమ్మెల్యే పదం చేసావు, లేడీస్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? మాటకు ముందు పోయినసారి కూడా ఎలక్షన్ ముందు కూడా మాట్లాడేవాము. ఎలక్షన్ ముందు కూడా మాట్లాడితేనే నీ దగ్గరకు వచ్చి మేము వెనక్కి వచ్చాం. నువ్వు అన్న మాటకి నీ పార్టీలో చేరాలని కూడా నేను వెనక్కి వచ్చాను. ఎందుకంటే ఒక లేడీస్ని అడుగుతున్నావు అంటే రేపు మేము లేడీస్ కదా, నీ పార్టీలో పనిచేస్తే మమ్మల్ని కూడా రేపు అదే కదా నువ్వు అడుగుతావు, మమ్మల్ని ఉంచుకున్నావు కూడా చెప్తావు నువ్వు. అంటే నీ నోరు ఎంత దురద. మా ఫ్యామిలీలు ఉన్నాయి, మాకు కొన్ని ఫ్యామిలీలు ఉంటాయి, లేడీస్కి కొన్ని ఫ్యామిలీలు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి. మాట్లాడకూడదండి అట్లా. లేడీస్ బూతు మాటలు మాట్లాడే తగ్గించుకో. నీకు అన్యాయం జరిగితే నువ్వు పిటిషన్ వేసుకో, ప్రతి ఊరికి వచ్చి గ్రామాల్లో మీటింగ్ పెట్టుకో. రౌడీలు దిగితే మాకు కూడా రౌడీలే. లేడీస్ అమితమైన రౌడీలు అవుతారు, మగవాళ్ళు కాదు. జెంట్స్ తీసేయి, వాళ్ళు రాలేరు, వాళ్ళకి కొన్ని బాధ్యతలు ఉంటాయి. పిల్లలు సాకాలి, భర్తలు భార్యలు సాకాలి, అన్ని కుటుంబాలు సాకాలి. మీరు మాట్లాడటం పద్ధతి కాదు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. చాలా మా మేడం గురించి ఈ తడవగా నేను న్యూస్లో కానీ విన్నానంటే డైరెక్ట్గా నేనే రావాల్సి వస్తుంది నీ కాడికి. ఇది నీకు జాగ్రత్త చెప్తున్నా. అంటే ఆమె లేడీస్ అడగలేదు. లేడీస్ ఎట్ట అడుగుతుంది జెంట్స్ని? నీ ఉన్నాయని ఆమె అడుగుతుందా? అడగలేదు. ఆమెకున్న సంప్రదాయం కూడా నీకు లేదు, ముందు అది తెలుసుకో. ఆమె కూడా తిరిగి ఒక మాట మాట్లాడితే మళ్ళీ నువ్వు తలకాయత్తుకో తిరగలవా? ఒక మనిషినే ఆమె మాట్లాడలా, ఒక ఆడ మనిషిని నువ్వు ఎట్ట మాట్లాడుతున్నావు నువ్వు తల్లి లాంటి దాన్ని? ఆమెకు మాకు ఈ 14 పంచాయతీలో మా తల్లి లాంటి దాన్ని, తల్లి లాంటిదైతేనే మేము గెలిపించుకున్నాం. ఈ రోజు ఈ కుర్చీలో కూర్చొని కూడా మాట్లాడుతున్నట్టు శశానాలకు ఇచ్చింది. ఎవరికి అన్యాయం చేసింది ఆమె? కార్యకర్తలకు ఏం అన్యాయం చేసి కార్యకర్తలు కూడా రెచ్చగొడుతున్నావు. ఎందుకు రెచ్చగొడుతున్నావు నువ్వు కార్యకర్తల్ని? ఏం కార్యకర్తలకు ఇప్పుడు తల్లి నలుగురు ఉన్నారు మా ఇంట్లో, నలుగురు సమర్థించుకొని జడేసుకొని బాగాలనా నేను ఆఫీస్కి? ఇద్దరు కాస్తాను, ఒక మనిషికి వేయలేను. దాన్ని మనం విమర్శగా పోయి అడుక్కోవాలి. ఏమని, అమ్మా నేను చేసేస్తున్నాను, మాకు ఇది సహాయం చేయమ్మా, మా ఊర్లో ఇది పాల్ట్ ఉందని అడుక్కోవాలి మనం పోయి. మనం ఇంటికాడ కూర్చొని కార్యకర్తల మీద, నాయకుల మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద మనం భరోసా పడకూడదు. నీకు అన్యాయం జరిగింది, నేరుగా ఇల్లు తెలుసు కదా, ఇంటికి వెళ్ళండి, మాట్లాడుకోండి. నీకు కూడా అన్యాయం జరిగింది కదా, నువ్వు కూడా మీటింగ్ పెట్టు, కలెక్టర్ ఆఫీస్ అర్జీ పెట్టుకో, ధర్నా చేయి. అంతేకాని మాటకు ముందు వాడికి 10 మంది పిల్లలు, ఆకు 5 మొగుళ్ళు అని ఈయన చెప్పాడా పంచాంగంలో? పంచాంగం రాష్ట్రపతికి ఏమైనా రాసిచ్చున్నాడా? రాజ్యాంగంలో ఏమైనా అంబేద్కర్ ఏమైనా రాసిచ్చున్నాడా నేను నెంబర్ చేయమని? ఎవరితో మాట్లాడుతున్నావు అసలు నువ్వు?
ఆమెను కాదు మాట్లాడేది, ఒక లేడీస్ మమ్మల్ని. మీ కులం కాబట్టి గమ్ముగా ఇంట్లో ఉందేమో నువ్వు ఏదనంటే, ఒక లేడీస్ ఒక వ్యక్తిగతంగా ఒక లేడీస్ ఆమె ఒక తల్లి లాంటి దాన్ని ఆడదాన్ని తిడుతున్నావంటే నీ తడవ నీకు బాగుండదు, చాలా జాగ్రత్తగా ఉండు. నువ్వేదో రౌడిజం చేస్తానా కదా రా, నువ్వు రౌడిజం ఆమె మీద కాదు, ఆమె ఒక్కదాని మీద ఎందుకు రౌడిజం? ఆమె వచ్చినా కూడా ఒకటే వస్తుంది మీటింగ్ గారికి, ఒకటే బాధ్యత. మేము 100 మందిలో మీటింగ్ పెడతా, ఎక్కడ పెట్టమంటావు చెప్పు, నీ దొమ్మ ఏందో తీసుకొచ్చుకో, అంతేగాని ఊరికే ఆమె మీద బాబాకు. ఒకటే ఆమె ఏం చేస్తుంది, ఆమె ఏం చేయగలదు? లేడీస్ ఒక మనిషిని ఏం చేయగలదు? మాటకు ముందు ఆ వ్యక్తిగతం ఎందుకు అడతావు? ఆమె భర్త ఒక ఎంపీ, అదన్నా తెలియదు నీకు బుద్ధి? ఒక ఎంపీ భార్యను పట్టుకొని అనాలని నీకు జ్ఞానం లేదా? దేనికి మాట్లాడుతున్నావు నువ్వు? చంద్రబాబు నాయుడు మీద తిడతావు, వాళ్ళని తిడతావు, జగన్ తిట్టవా నువ్వు? ప్రత్యేకంగా పెట్టుకోవడావా నువ్వు? అదే నువ్వు లిస్టు పెట్టుకోవడావా నువ్వు? నువ్వు ఓడిపోయావు, నువ్వు చెత్తవని వదిలేశారు ప్రజలే. నువ్వు చెత్తవే, విడవలూరు మండలంలోనే పెద్ద చెత్తవు నువ్వు. ఎవరు నీ బయట ఊరికి తెలియదు అనుకో, మాకు 14 పంచాయతీలు ఇక్కడ ఇలాఖలో తెలియకపోవచ్చు, ఈ ప్రజలకు తెలియకపోవచ్చు, అర్రెడ్డికి తెలియకపోవచ్చు, వచ్చిన పెద్ద నాయకులకు కూడా తెలియకపోవచ్చు నీ భాగవతం. నాకు తెలుసు విడవలూరు మండలంలో పల్లం శేషమ్మని నేను గుర్తుపెట్టుకో. ఈ విషయాలు మొత్తం నాకు తెలుసు. అయిన బయట పుస్తకం తీసుకొని రమ్మంటావా నీ ఇంటి దగ్గరికి? నేను వస్తా, ఏదైనా చెప్పు. మా మేడం గారు చేసిన తప్పు లేదో ఒప్పు లేదో, నీకేమన్యాయం చేసిందో.